హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు హోటల్ స్టైల్ పరోటా తయారు చేసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను, 1 స్పూన్ షుగర్ తీసుకుంటున్నాను, 2 స్పూన్ల గోధుమ రవ్వ, తగినంత సాల్టు, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, అరకప్పు పాలు చల్లార్చినవి తీసుకోవాలి. ఇవన్నీ ఇలా కలిపిన తర్వాత తగినంత వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా కలపాలి. ఇది ఇలా కలిపిన తర్వాత ఒక్క 20 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది నానిన తర్వాత దీనిని 4 భాగాలుగా చేశాను. ఇప్పుడు దీనిలో ఒకటి తీసి చూపిస్తాను మీకు. ముందుగా ఇలా ఒకటి తీసుకొని వీలైనంత పల్చగా చపాతీ తయారు చేసుకోవాలి. ఎంత పల్చగా చేయగలిగితే అంత బాగుంటుంది. ఇలా వీలైనంత పల్చగా చేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. దీనిపైన ఈ చపాతీ అంతా రాసుకొని ఆ పైన పిండి ఇలానే చల్లుకోవాలి. పిండి జల్లిన తర్వాత చాక్కి అంటుకున్నట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ రాసుకొని కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ దగ్గరగా ఇలా తీసుకురావాలి, సరిపోతుంది. ఇప్పుడు దీనిపై ఇంకొక స్పూన్ ఆయిల్ అయినా నెయ్యి కానీ వేసుకోవాలి.
ఇలా దగ్గరగా చుట్టాలి. చివర మనకి మధ్యలోకి వచ్చేటట్లుగా చుట్టుకోవాలి. ఇది వీలైనంత వరకు చేత్తోనే ఒత్తుకోవాలి. మరి చేయలేను అనుకుంటే చపాతీ కర్రతో నెమ్మదిగా పైన లైట్గా ఒత్తుకోవాలి. ఇలా చేసిన తర్వాత చూసారు కదా, వీలైనంత వరకు ఇలాగే చేసుకోవాలి. నేను మిగతావి చేసి చూపిస్తాను. మనం చపాతీ కర్రతో ఒత్తామంటే అవన్నీ పొరలు కలిసిపోతాయి. అందుకని చేత్తోనే వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు చేత్తోనే చేయండి. పెనం బాగా వేడెక్కిన తర్వాత దీనిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మంచిగా కాల్చుకోండి. కాలుస్తూ ఉంటే చాలా బాగా వస్తాయండి పొరలు. మనకి పొరలు కనిపిస్తూ ఉంటాయి. స్టవ్ మీడియంగా ఉండేటట్లుగా చూసుకోండి. హైలో పెట్టేస్తే పైన కాలుతుంది, లోపల ఉడకదు. గ్రేవీ ఎక్కువగా ఉండే కర్రీని సెలెక్ట్ చేసుకోండి పరోటాకి, చాలా బాగుంటుంది. నచ్చిందా అండి నేను చేసిన ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.